ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 డిసెంబర్ 31వ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. సర్వ సర్వస్థరతు దుర్గాణి సర్వే భద్రాణి పశ్యతు సర్వ సమృద్ధిమాప్నోతి సర్వ సర్వత్ర నందతు. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం దక్షిణాయనం హేమంత ఋతువు పుష్యమాసం శుక్లపక్షం తేదీ 2025 డిసెంబర్ 31 బుధవారం శుద్ధ ద్వాదశి రాత్రి 11:08 వరకు కలదు. కృత్తికా నక్షత్రం రాత్రి 11:34 వరకు ఉంటుంది. సూర్యోదయం 6:32, సూర్యాస్తమయం 5:31. సాధ్యయోగం భవకరణం. రాహుకాలం పగలు 12 నుండి 1:30 వరకు కలదు. యమగండకాలం ఉదయం 7 నుండి 9 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం 11:30 నుండి 12:30 వరకు ఉంటుంది. వర్జ్యం పగలు 12:30 నుండి 1:50 వరకు కలదు. అమృత ఘడియలు రాత్రి 9:30 నుండి 11 వరకు ఉంటుంది. ఈరోజు శుభ సమయాలు ఉదయం 6 నుండి 8 వరకు కలదు. ఈరోజు విశేషంగా కూర్మద్వాదశి కాబట్టి ఈరోజు ఉదయం నుండి విష్ణుమూర్తికి విశేషంగా పూజలు జరిపించి సాయంత్రం విష్ణుమూర్తికి దేవాలయంలో ఆవు నెయ్యితో దీపాలు వెలిగించి బ్రాహ్మణులకు బియ్యం, ఆకుకూరలు, పప్పు దినుసులు, కూరగాయలు, నూనె, నెయ్యి మరియు గుమ్మడికాయ, వస్త్రాలు మరియు దక్షిణతో సహా తాంబూలాలు ఇచ్చి ఆశీర్వాదం తీసుకున్న విశేషమైనటువంటి ఫలితాలు ఈరోజు మీకు కలుగుతాయి. ఓం శ్రీ లక్ష్మీ సమేత శ్రీ మహావిష్ణవే మమ సకలానందం దాపయ దాపయ స్వాహ అనే మంత్రాన్ని జపం చెయ్యండి. సకల శుభ ఫలితాలు మీకు కలుగుతాయి. ఈరోజు మేషం, వృషభం, కన్యా రాశివారు శని మరియు కేతుగ్రహానికి అభిషేక పూజలు జరిపించి నల్ల నువ్వులు, నువ్వుల నూనె దానం చేసిన చాలా మంచిది. మిథున రాశి వారు చంద్ర మరియు కుజగ్రహాలకు అభిషేక పూజలు జరిపించాలి. బియ్యం మరియు కందులు దానం చేయాలి. సింహరాశి వారు రాహుకేతు పూజలను జరిపించి మినుములు మరియు ఉలువలు దానం చేయాలి. మకరం, కుంభం, మీనరాశి వారు రాహు మరియు శనిగ్రహాలకు అభిషేక పూజలు జరిపించి నల్ల నువ్వులు మరియు మినుములు దానం చేసిన విశేషమైనటువంటి ఫలితాలు మనకు కలుగుతాయి. ఈరోజు తిథి, వార, నక్షత్రాలు మనం తెలుసుకున్నాం కాబట్టి మరి 12 రాసుల వారికి గ్రహస్థితి ఎలా ఉందో మనం చూద్దాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈ రాశి వారికి గ్రహస్థితి కొంత శ్రమతో కూడుకున్న ఫలితాలను ఇస్తుంది. ఈ రోజున మీ రాశిలో కుజుడు ప్రభావం ఎక్కువగా ఉండటం వలన ఆతురత, తొందరపాటు నిర్ణయాలు తీసుకునే స్వభావం ఎక్కువగా ఉంటుంది. మాటలలో కాస్త కఠినత్వం రావచ్చు. అందువల్ల కుటుంబంలో కానీ కార్యాలయంలో కానీ అనవసరమైనటువంటి వాదనలు వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగ రంగంలో ఉన్నవారు పై అధికారులతో సంభాషణలో కాస్త జాగ్రత్తగా మాట్లాడుతూ ఉండాలి.
ఎందుకంటే చిన్న మాట పెద్ద అపార్థంగా మారేటువంటి యొక్క సూచనలు ఎక్కువగా ఉన్నాయి. వ్యాపారస్తులకు లాభం ఉన్నప్పటికీ పెట్టుబడుల విషయంలో తొందరపడకుండా జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజున చేసేటువంటి యొక్క నిర్ణయాలు దీర్ఘకాల ప్రభావంగా చూపుతాయి. ఆర్థికంగా ఆదాయం ఉన్న ఖర్చులు కూడా అలాగే ఉంటాయి. ముఖ్యంగా వాహనం, ఆరోగ్యం లేదా కుటుంబ అవసరాల కోసం ఖర్చు పెట్టే సూచనలు ఎక్కువగా ఉంటాయి. విద్యార్థులకు ఈరోజు కొంత ఏకాగ్రత తగ్గవచ్చు మరియు ఉద్యోగస్తులకు అధికారుల వలన కొంత నిరుత్సాహం అనేది రావచ్చు. కానీ పట్టుదలతో కూర్చుంటే చివరకు ఫలితం అనేది మీకు దక్కుతుంది. దాంపత్య విషయంలో అన్యోన్యంగా జీవనం అనేది మీరు సాగించగలరు. ఇత్యాది యొక్క శుభ ఫలితాలు మీకు ఈరోజు ఎక్కువగా కలిగి ఉన్నాయి. కాబట్టి ఆరోగ్యపరంగా తలనొప్పి మరియు తల తిరగటం, తిమ్మిరి, కడుపు సంబంధిత వ్యవహారాలు సమస్యలు మీకు రావచ్చు. కాబట్టి ఆహార నియమాలు చక్కగా పాటించుకోవాలి. తద్వారా ఆరోగ్యం అనేది కలగగలదు. ఈ రోజున మేషరాశి వారికి ముఖ్యమైన సూచన ఏమిటంటే కోపాన్ని అదుపులో పెట్టుకోవడం. దాని వలన అధికమైన ఫలితాలు అనేటివి మీకు వస్తాయి. ఈరోజు పరిహారం ఉదయం సూర్యోదయం సమయంలో సూర్య నమస్కారం చేసి ఓం అంగారకాయ నమః అనేటువంటి ఒక మంత్రాన్ని మీరు 11 సార్లు జపించి ఎర్రని పుష్పాలను హనుమంతుడికి అర్పిస్తే గనక మానసికమైనటువంటి స్థిరత్వం అనేది మీకు కలుగుతుంది. శుభం భూయాత్. ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి శుక్రుడి యొక్క ప్రభావం వల్ల కొంత సుఖ సంతోషాలతో కూడిన రోజుగా ఈరోజు ఉంటుంది. అయితే చంద్రగ్రహ చలనం వలన మనసులో అశాంతి, ఆలోచన, భారం పెరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఉద్యోగంలో ఉన్నవారికి పని భారం ఎక్కువగా ఉండవచ్చు. కానీ మీ సహనశీలత వల్ల ఆ పనులను సమర్థవంతంగా పూర్తి చేయగలుగుతారు. పై అధికారుల నుండి గుర్తింపు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా గతంలో చేసిన కృషికి ఈ రోజున మీరు మంచి ఫలితం అనుభవించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వ్యాపార రంగంలో ఉన్నవారికి కొత్త ఆర్డర్లు, కొత్త పరిచయాలు లాభాన్ని కలిగిస్తాయి. భాగస్వామ్య వ్యవహారాలలో స్పష్టత లేకపోతే గనక సమస్యలు మీకు తలెత్తవచ్చు. నిల్వ ధనం గురించి ఆలోచనలు ఎక్కువగా పెరుగుతూ ఉంటాయి. భవిష్యత్తు పెట్టుబడులపై ఆలోచించడానికి ఇది మంచి సమయం. విద్యార్థులకు చదువులో ఏకాగ్రత బాగానే ఉంటుంది. ఉద్యోగస్తులకు ఉద్యోగ రంగంలో మరి మంచి స్థానం లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సంగీతం ఇత్యాది కళల యందు ఉన్నవారికి మంచి ప్రగతి అనేది ఉండగలదు. అన్ని రంగాల వారికి వాతావరణం అనుకూలంగా ఉండడం వలన సంతోషకరమైనటువంటి యొక్క జీవితం మీరు గడపగలరు. ఆరోగ్యపరంగా కొద్దిగా మెడ సంబంధించినటువంటి యొక్క సమస్యలు ఉన్నవారు జాగ్రత్త వహించాలి. బరువులు ఎక్కువగా మోయకుండా ఉండాలి. ఈరోజు vrushabha rasi వారికి ముఖ్యమైన విషయం ఓర్పు మరియు స్థిరత్వం అనేది ఎక్కువగా ఉండాలి. ఈరోజు పరిహారం శుక్రగ్రహానికి తెల్లని పుష్పాలతో అర్చన చేసి ఓం శుక్రాయ నమః మమ సకల పీడా నివారణం కురు కురు స్వాహ అనే మంత్రాన్ని 16 సార్లు జపం చేయండి. పేదలకు తెల్లని వస్త్రాలు, తీపి పదార్థం దానం చేస్తే ఆర్థికంగా మంచిగా ఉండి మానసికమైనటువంటి ఒక శాంతి అనేది మీకు లభిస్తుంది. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి బుధుని యొక్క ప్రభావం బలంగా ఉండటంతో ఈరోజు ఆలోచనలు వేగంగా మారుతూ ఉంటాయి. ఒక నిర్ణయం తీసుకొని వెంటనే మరో నిర్ణయానికి వెళ్ళే స్వభావం మీకు కనిపిస్తుంది. కాబట్టి ముఖ్యమైన విషయాలలో తొందరపడకుండా రెండుసార్లు ఆలోచించడం చాలా అవసరం. ఉద్యోగంలో ఉన్నవారికి ఈరోజు మాటల ద్వారానే అవకాశాలు మీకు ఎక్కువగా వస్తాయి. మీ కమ్యూనికేషన్ స్కిల్స్ వల్ల పై అధికారుల దృష్టిలో మంచి పేరు సంపాదించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సహ ఉద్యోగులతో మీ వాదనలు దిగటం వలన కొద్దిగా చెడ్డ పేరు అనేది మీకు రాగవచ్చు. మరియు వ్యాపారస్తులకు కొత్త క్లయింట్లు రావటం వలన ఫోన్ కాల్స్, మెసేజ్ల ద్వారా లాభ సూచనలు మీకు ఎక్కువగా కనిపిస్తాయి. కానీ నమ్మక విషయంలో జాగ్రత్త వహించాలి. ఆర్థికంగా ఈరోజు డబ్బు వస్తుంది, కానీ నిల్వ చేయడం చాలా కష్టమవుతుంది. అనవసర ఖర్చులు తగ్గించుకోకపోతే చేతిలో డబ్బు నిలవకుండా ఉంటుంది. కుటుంబంలో సోదరులతో మరియు బంధువులతో సంబంధాలు మెరుగుపడుతూ ఉంటాయి. దాని వలన విశేషమైనటువంటి యొక్క ఆనందం అనేది మీకు కలగగలదు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉండుట వలన అనేక రకాలుగా మీకు అభివృద్ధి అనేది కలగగలదు. ఆరోగ్యపరంగా నరాల ఒత్తిడి, నిద్రలేమి, కంటి సంబంధిత సమస్యలు మీకు రావచ్చు. ఈరోజు బుధుడి యొక్క శాంతి కోసం ఓం బుధాయ నమః అనేటువంటి యొక్క మంత్రాన్ని జపం చేస్తూ బుధగ్రహానికి అభిషేక పూజలు జరిపించి పచ్చని కూరగాయలు లేదా పెసరపప్పు దానం చేయడం వలన శుభ ఫలితాలు మీకు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి చంద్రుని యొక్క గ్రహస్థితి వలన భావోద్వేగాలు ఎక్కువగా పనిచేసేటువంటి రోజు. చిన్న విషయానికి మనసు దెబ్బతినేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈరోజు ఓర్పు చాలా అవసరం, నిదానం అవసరం, వినయం అవసరం, విధేయతలు అవసరం. ఉద్యోగంలో మీపై బాధ్యతలు పెరుగుతాయి. మీ కృషి కనిపించకపోయినా భవిష్యత్తులో ఫలితం అనేది తప్పకుండా మీకు దక్కుతుంది. ఈరోజు నిర్ణయం తీసుకోవడం చాలా మంచిది కాదు. నిర్ణయం అంటే వ్యవహార వ్యాపారాలు ప్రారంభం చేయడం కానీ, కొత్త ప్రాజెక్టులు ప్రారంభం చేయటం కానీ ఇటువంటి యొక్క నిర్ణయాలు తీసుకోకుండా ఉండాలి. మరియు ఆర్థికంగా స్థిరంగా ఉన్నా కానీ పెద్ద ఖర్చులు ఎదురయ్యేటువంటి సూచనలు ఎక్కువగా ఉన్నాయి. కుటుంబంలో తల్లి లేదా పెద్ద మహిళల ఆరోగ్యంపై చాలా శ్రద్ధ వహిస్తూ ఉండాలి. దాంపత్య జీవితంలో లోతైనటువంటి సంభాషణల ద్వారా మీ యొక్క జీవితం అనేది మెరుగుపడుతుంది. క్రమశిక్షణతో విద్యార్థులు ముందుకు వెళితే మంచి ఫలితాలు మీకు రాగలవు. అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా కడుపు, జీర్ణ సమస్యలు మీకు రావచ్చు. తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు పరిహారం: ఈరోజు శివునికి ఆవు పాలతో లేదా నీటితో గాని అభిషేకం చేసి ఓం శివాయ నమః అనే మంత్రాన్ని జపం చేయండి. సకల శుభ ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గౌరవం, ప్రతిష్ట పెరిగే రోజు. మీరు చేసినటువంటి పనికి చాలా గుర్తింపు అనేది రాగలదు. మీ మాటలకు విలువ అనేది పెరుగుతుంది. ఉద్యోగంలో నాయకత్వ లక్షణాలు, బాధ్యతలు మీకు ఎక్కువగా వస్తాయి. కొత్త ప్రాజెక్టులను సమర్థవంతంగా నిర్వహించే అవకాశం మీకు ఈరోజు ఎక్కువగా ఉంటుంది. కానీ అహంకారాన్ని పక్కన పెట్టి వినయంగా వ్యవహరించాలి. ఆర్థికంగా లాభదాయకమైనటువంటి ఒక రోజు అయినప్పటికీ పెట్టుబడుల్లో తొందరపడకుండా ఉండాలి. మరియు కుటుంబంలో ఆనందకరమైనటువంటి ఒక వార్తలు మీకు వినిపించగలవు. పిల్లల విషయంలో గర్వకారణం కలుగుతుంది. వారి యొక్క సమర్థవంతమైనటువంటి ఒక వ్యవహారంలో ఆనందం, ఉత్సాహం అనేది మీకు కలగగలదు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహచార స్థితి శుభకరంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది మీకు కలిగి ఉంటుంది. ఆరోగ్యపరంగా హృదయం, రక్తపోటు ఇత్యాది విషయాలలో జాగ్రత్తగా ఉండటం అవసరం. ఈరోజు పరిష్కారం: ఉదయం సూర్యుడికి అర్ఘ్యాలు వదిలి ఆదిత్య హృదయం పారాయణం చేయండి. మంచి ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో క్రమశిక్షణ చాలా కీలకమైంది. చిన్న తప్పిదాలు పెద్ద సమస్యలుగా మారకుండా జాగ్రత్త పడాలి. ఉద్యోగంలో పని భారం ఎక్కువగా ఉంటుంది. కానీ నైపుణ్యం వల్ల సమస్యలు పరిష్కారం అవుతాయి. వ్యాపారంలో లాభాలు నెమ్మదిగా వస్తాయి. అకౌంట్స్, డాక్యుమెంట్స్ విషయాలలో అప్రమత్తత చాలా అవసరం. ఆర్థికంగా ఆదాయం ఉన్న పొదుపుపై దృష్టి చాలా పెట్టాలి. కుటుంబంలో బాధ్యతలు మీకు పెరగగలవు. అన్ని రంగాలలో అభివృద్ధి అనేది ఈరోజు మీకు కలగగలదు. విజయం సాధించే దిశగా మీ యొక్క ప్రయాణం అనేది ఉంటుంది. మరియు ఆరోగ్యపరంగా ఈరోజు జీర్ణ సమస్యలు, చర్మ సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి తగు జాగ్రత్తగా మీరు ఉండాలి. మరి ఈరోజు పరిష్కారం: గణపతికి పచ్చి గరిక చేత అర్చన చేసి ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని జపం చేయండి. మంచి ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి సమతుల్యత ఒకవైపు, కుటుంబం ఒకవైపు, పని, ఈ రెండింటిని సమన్వయం చేసుకొని మీరు చూస్తూ ఉండటం వల్ల మంచి ఫలితాలు అనేటివి శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. మరియు ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి ఒక స్థానం లభించగలదు. వ్యాపారంలో ఒప్పందాలు అనుకూలంగా ఉంటాయి. మరియు మీడియా రంగాలలో ఉన్నవారికి ఇది ఒక మంచి రోజు. దాంపత్య జీవితంలో మాటల కన్నా భావనలకు కూడా ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వాలి. ఆరోగ్యపరంగా నడుము మరియు మెడలు సంబంధమైనటువంటి యొక్క సమస్యలు రాగలవు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు తులారాశి వారికి గ్రహచార గోచార విషయంలో లక్ష్మీదేవి పూజ అనేది చేసుకోవడం వలన అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు మీకు రాగలవు. ఆర్థికంగా ఎదుగుదల అనేది మీకు కలుగుతుంది. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో అంతర్ముఖ ప్రయాణం అంటే మీ లోపల మీరే ఆలోచన చేసుకుంటూ కొద్దిగా విచారంతో ఉండగలరు. పాత జ్ఞాపకాలు, పాత బాధలు మళ్ళీ మీకు గుర్తుకు వస్తూ ఉంటాయి. ఉద్యోగంలో రహస్య శత్రువులు ఉంటారు కాబట్టి తగు జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారంలో నష్టం అనేది మీకు కలగగలదు, కానీ లాభం అనేది ఆలస్యంగా వస్తుంది. కుటుంబంలో మాటలు తక్కువగా ఉంచితే, శాంతికరంగా బాధ్యతాయుతంగా మాట్లాడితే ఎక్కువ ఆనందం అనేది కలగగలదు. ఆరోగ్యపరంగా హార్మోనల్ సమస్యలు మిమ్మలను పీడిస్తూ ఉంటాయి. మరి కాబట్టి తగు జాగ్రత్తగా మీరు ఆరోగ్య విషయంలో మీరు ఉండాలి. మరియు ఈరోజు పరిహారం శివునికి అభిషేకం చేసి నల్ల నువ్వులు మరియు నువ్వుల నూనె, గుమ్మడికాయ దానం చేసిన మంచి ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు ధనుసు రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో ఉద్యోగంలో గురు కృపతో మంచి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గురు సంబంధితమైనటువంటి విషయాలలో మీకు మంచి శుభ ఫలితాలు అనేటివి రాగలవు. వ్యాపారంలో విస్తరణ సూచన ఎక్కువగా ఉంటుంది. మరియు అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉండటం వలన ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి ఫలితాలు అనేటివి రాగలవు. ఆరోగ్యపరంగా కాళ్ళు మరియు కీళ్ల నొప్పులు వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి తగు జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు పరిష్కారం దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేయటం వలన మంచి ఫలితాలు అనేటివి వస్తాయి. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి బాధ్యతలు కలిగి అతిగా భారం ఉండేటువంటి ఒక రోజు. శని ప్రభావంతో నెమ్మదిగా మరి పనులు అనేటివి అవుతూ ఉంటాయి. స్థిరంగా ఎదుగుదల అనేది లేకుండా ఉంటుంది. ఉద్యోగంలో ఆలస్యమైనా కానీ పదోన్నతి సూచన ఎక్కువగా ఉంటుంది. వ్యాపారంలో పాత పెట్టుబడులు లాభాన్ని కలిగిస్తాయి. కుటుంబంలో ఆరోగ్యకరంగా ఉంటుంది. పెద్దల పట్ల కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉండటం వలన మంచి శుభ ఫలితాలు మీకు కలిగి ఆనందదాయకమైనటువంటి జీవనం మీరు గడపగలరు. ఈరోజు పరిష్కారం శని గ్రహానికి నల్ల నువ్వులతోటి దీపారాధన చేసి నల్ల నువ్వులు దానం చేసిన మంచి ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్.
ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో మీరు చేసేటువంటి యొక్క పనిలో అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు మీకు రాగలవు. అనేక రకాలుగా శుభ ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. మీరు చేసేటువంటి యొక్క పనిలో సహనం, ఓర్పు, వినయం అనేది మీకు ఉండాలి. ఎంత ఎత్తుగా ఎదిగినా కానీ వినయం అనేది మీ లోపల కలిగి ఉంటే కనుక ఆ యొక్క విషయంలో భవిష్యత్తు అనేది మీకు బాగుంటుంది. కుటుంబంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉంటారు. దాంపత్య సుఖం బాగా ఉంటుంది. అనేక రకాలుగా వివిధ పనుల వల్ల మీకు మంచి పనులు అనేటివి, మంచి లాభాలు అనేటివి మీకు కలుగుతూ ఉంటాయి. స్త్రీలకు సంబంధించిన వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. మరి కాబట్టి ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఆనందకరమైనటువంటి యొక్క జీవనం ఈరోజు మీరు గడపగలరు. మరి ఈరోజు పరిష్కారం శనిగ్రహానికి నువ్వుల నూనెతో అభిషేకం చేసి మరియు నువ్వులను దానం చేసి గుమ్మడికాయను కూడా దానం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి ఈరోజు మీకు రాగలవు. ఎవరైనా వృద్ధులకు ఇద్దరికి అన్నదానం మీరు చేయడం వలన అనుకూలమైనటువంటి ఫలితాలు మీకు వస్తాయి. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి ఆధ్యాత్మికమైనటువంటి ఒక భావనలు మీకు పెరిగి ఉంటాయి. ఉద్యోగంలో స్థిరత్వం అనేది రాగలదు. వ్యాపారంలో ధన ప్రవాహం మెరుగవుతుంది. దాంపత్యంలో, జీవితంలో అనుబంధం అనేది బలపడుతుంది. ఆరోగ్యపరంగా పాదాలు మరియు కీళ్ళ నొప్పులు, తల తిరుగుడు అనేటువంటి ఒక సమస్యలు రావచ్చు. కాబట్టి అతి జాగ్రత్తగా మీరు ఉండాలి. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉండటం వలన ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి భవిష్యత్ అనేది మీకు ఉండగలదు. అధికమైన ధనలాభం అనేది కలిగి ఆనందమైనటువంటి జీవనం ఈరోజు మీరు గడపగలరు. మరి ఈరోజు పరిహారం నారాయణ కవచాన్ని పారాయణం చెయ్యాలి, లేదా ఓం నమో నారాయణాయ అనేటువంటి ఒక మంత్రాన్ని ఒక గంట సేపు మీరు ధ్యానం చేయడం వలన మంచి ఫలితాలు ఈరోజు మీకు రాగలవు. శుభం భూయాత్.